శ్రీ జగద్గురు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, గౌతమ్ బుద్ధ భగవాన్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి, మహావతార్ బాబాజీ వారికి, పతంజలి మహర్షి వారికి, దత్తాత్రేయ స్వామి వారికి, ఇరవై నాలుగు మంది గురువులకు, స్పిరిచువల్ గురువులందరికీ ప్రణామాలు. తర్వాత అద్భుతంగా మనకి ఈ కార్యక్రమాలను అందిస్తున్న పిఎంసి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు సుమంగళి శ్రీనివాసరావు అండి. నేను గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ నుంచి వచ్చాను. నేను రెండు వేల ఏడులో ధ్యానంలోకి వచ్చానండి. ముందుగా అసలు ధ్యానంలో రావటానికి కారణం ఏంటంటే, మా అన్నయ్య గారు చనిపోయారు. అప్పుడు నేను బాగా డిప్రెషన్కి వెళ్ళాను. డిప్రెషన్కి వెళ్ళినప్పుడు మనందరికీ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మందు లేనిది జబ్బు ఏదైనా ఉందంటే మనోవ్యాధి అంటారు. ఆ మనోవ్యాధి వల్ల నేను ఒక సంవత్సరం దాకా బాధపడుతూ ఉన్నానండి. అలాంటి సమయంలో పిడుగురాళ్ళలో మంగేశ్వరరావు గారు అని ఉన్నారు. వారు అప్పటికే ధ్యానం చేస్తూ ఉన్నారు. వారి ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చి వారు, నేను అప్పుడు చాలా భయపడుతూ ఇంట్లోనే ఉండేవాడిని. అసలు ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు, ఆహారం తీసుకునేవాడిని కాదు, నిద్రపోయేవాడిని కాదు. అంతకుముందే యోగా అన్నీ చేసి ఉన్నాను, యోగా క్లాసులు చేసి ఉన్నాను. కానీ అయినా కూడా ఈ మనోవ్యాధి నుంచి తప్పించుకోలేకపోయాను. వారు మంగేశ్వరరావు గారు పరిచయం అయిన తర్వాత షాప్కి వచ్చి డైలీ నన్ను ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ స్పిరిచువల్ రియాలిటీ షో చూపించి, డైలీ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ధ్యానం క్లాసుకి వెళ్ళినా కూడా తీసుకెళ్తూ, అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఏడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఏ రోజు వదిలిపెట్టకుండా నన్ను వెంబడి పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటారు. అందువల్ల అట్లా చేస్తూ ఉండటం వల్ల ఒక రెండు మూడు నెలల్లోనే తగ్గిపోయిందండి. ఆ మనోవ్యాధి నుంచి బయటపడి ఆహారం తీసుకుంటూ వ్యాపారం చేసుకుంటూ చాలా అద్భుతంగా ఉన్నానండి. ఆ జీవితం జీవిస్తూ ఫస్ట్లో బయటకు కూడా రాలేనటువంటి వాడిని తర్వాత ఇప్పుడు ధ్యానం క్లాసులకు వెళ్తూ ధ్యాన ప్రచారం చేస్తూ పిరమిడ్స్ కట్టిస్తూ శాకాహార ర్యాలీలు చేస్తూ అద్భుతంగా జీవిస్తున్నానండి. దీనంతటికీ మెయిన్ మనం గురువుగారు సుభాష్ పత్రిజీ గారికి మరలా thanks చెప్పుకుంటున్నా అండి. వారికి ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా తక్కువేనండి. వారి ద్వారా గుంటూరులో క్లాస్కు వెళ్ళామండి. గుంటూరులో క్లాస్కు వెళ్ళినప్పుడు పత్రిజీ గారు వస్తే పిరమిడ్ పార్టీ మీటింగ్కి వచ్చారు. ఆ రోజు చెప్పారనమాట, మనకి ఆవుది మాత్రమే ప్రాణమా, మరి మేకది ప్రాణం కాదా, చేపది ప్రాణం కాదా, కోడిది ప్రాణం కాదా అని చెప్పారు. అలా చెప్పటం వల్ల ఆ మాట విన్న దగ్గర నుంచి ఓహో చాలా తప్పు చేస్తున్నాం కదా అనే ఆలోచన కలిగిందండి. కలిగేసి ఆ రోజు నిర్ణయించుకున్నాను అండి, వీటి గురించి డివైడ్ చేసి చెప్పాలి, మంచి సబ్జెక్ట్ ఇవ్వాలి గురువుగారు నాకెప్పుడు అని చెప్పేసి కోరుకున్నాను. తినద్దు అంటే వాళ్ళు దేనికి తినద్దు అనే మాట అడుగుతారు కాబట్టి దాన్ని ఒక్కొక్కటి భూమి మీదకి ఎందుకు వచ్చినాయి, వాటి గురించి వివరణ ఇవ్వండి, వివరించి చెప్పండి అని కోరుకున్నాను.
అప్పటి నుంచి వాటి గురించి వివరించి చెప్పడం వచ్చిందండి. తర్వాత పిరమిడ్ కట్టించామండి. పిరమిడ్ కట్టించినప్పుడు మంగేశ్వరరావు గారు ఉన్నారు. వారిది మాది ఒకే రోజు ఒకేసారి పిరమిడ్ ఓపెనింగ్ అండి. పత్రిజీ గారు వచ్చి ఓపెనింగ్ చేశారు. అప్పుడు ఒక మహా అద్భుతం అండి. సార్ని మా పిరమిడ్ దగ్గర తీసుకొని వెళ్దామని వచ్చా వెళ్తే వాళ్ళ ఇంటికి సెల్ ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయాను. అక్కడ వాళ్ళ అబ్బాయిది సెల్ ఫోన్ తీసుకొని ఆన్ చేయంగానే అప్పుడు ఒక ఆ రింగ్ టోన్ వస్తుందండి. ఆ రింగ్ టోన్లో మనకి రాముల వారి పాట ఉంది కదండి, ఎవరో వస్తున్నట్లు అదిరదిరి పడుతుంది గట్టు హైలేసా హైలేసా అని పాట వస్తుంది కదా, ఆ పాట వినిపిస్తుందండి. ఎందుకనంటే అప్పుడు గురువుగారు మా ఇంటికి వస్తున్నారు. అప్పుడు రాముల వారు ఎట్లయితే అడవిలో ఆ గృహుడు దగ్గరికి కాలువ దాటించి పర్ణశాలకు వస్తూ ఉంటారు, అప్పుడు ఆ పాట వస్తుందండి మనకి, ఎవరో వస్తున్నట్లు అదిరదిరి పడుతుంది గట్టు అని చెప్పేసి పాట వస్తుంది. అదే పాట నాకు ఆ రోజు వినిపించిందండి. ఆ గురువుగారు వస్తూ ఉన్నారు, ఆ పాటని వినటం జరిగిందన్నమాట. అప్పుడంతా ఒళ్ళంతా పులకించిపోయిందన్నమాట. సేమ్ అలాగే జరుగుతుంది అని చెప్పేసి ఎంతో ఆనందపడటం జరిగిందండి. వచ్చారు గురువుగారు, పిరమిడ్ ఓపెన్ చేసి అక్కడ వాసవి కళ్యాణ మండపంలో క్లాస్ పెట్టారండి. అక్కడ అందరినీ అడిగారండి. అందరు సార్ స్టేజీ మీద ఉన్నారు ఫస్ట్, తర్వాత లక్ష్మణరావు గారు, మంగేశ్వరరావు గారు, పక్కన నేను కూర్చున్నాను. కూర్చొని ధ్యానం చేయిస్తూ ఉంటే మహా అద్భుతమైన ఎనర్జీ పాస్ అయిందండి. ఫుల్ ఎనర్జీ పాస్ అయ్యి, అంటే ఎప్పటి నుంచో అనుకునేవాడిని, మన సినిమాల్లో కానీ వాటిల్లో చూస్తూ ఉంటాం, ఒక గురువు దగ్గర నుంచి ఎనర్జీ ఎలా పాస్ అవుతుంది, వారు ఇవ్వటం వీళ్ళు తీసుకోవటం అనేది మనకు చూపిస్తూ ఉంటారండి. ఒక కాంతి రేఖలాగా వెళ్ళటం అది ఎలా ఉంటుంది అని చెప్పేసి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కోరుకుంటేదండి ఒక గురువు దగ్గర నుంచి అలా తీసుకోవాలని. అది ఆ రోజు నేను చూశాను. వారు పక్కన కూర్చొని ఆ ఫ్లూట్ వాయిస్తూ ఉంటే ఆ ఎనర్జీ పాస్ అవటం అనేది గమనించాను. గమనించి చాలా అద్భుతంగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత క్లాస్ అయిపోయిందండి. ఇక ఆ ఎనర్జీ ఆ రోజు నుంచి వారం రోజులు ఉందండి. దీని తర్వాత రోజు నుండి పిరమిడ్లో ఎక్కువసేపు ఉన్నాను. ఎక్కువసేపు ఉండి తర్వాత అడుగుతుండేవాళ్ళు అనమాట, ఎవరు వచ్చినా కూడా వాళ్ళని ఖచ్చితంగా మీరు ధ్యానం చేయండి బాగుంటుంది అని చెప్పడం, వాళ్ళ గురించి తెలిసిన విషయాలు మాట్లాడుకోవడం, అలా కంటిన్యూ వారం రోజులు చేశానండి. చేస్తూ అలాగే ఉంటే వీళ్ళు ఏమన్నారంటే ఒకరోజు ఇక ఇది తగ్గట్లేదు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడటం అండి, ఎదుటి వ్యక్తి గురించి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాను. ఈ నీకేదో అయిందని చెప్పేసి ఇంట్లో వాళ్ళు చుట్టాలు వాళ్ళందరూ కలిసి నన్ను ఐవిఎల్ నరసింహారావు గారిని మానసిక వైద్యుల దగ్గరికి తీసుకెళ్లారండి. సరే డాక్టర్ గారు వచ్చారు. వచ్చి నీకు ఇంజక్షన్ చేయాలి, ట్యాబ్లెట్స్ అని చెప్పేసి అన్నారండి. నేను అన్నాను, డాక్టర్ నాకు బాగానే ఉందండి, ఏమీ లేదు, కావాలంటే టెస్ట్ చేసుకోండి అని. అంటే ఆయన అంతేలే అంటూ మాట్లాడుతూ రూమ్ ఇచ్చారు. రూమ్లోకి వెళ్ళాక కన్ కాంపౌండర్ వచ్చేసి ఇంజక్షన్ చేయటానికి వస్తున్నారండి. నేను వద్దు అంటున్నాను. వద్దు అంటే వినిపించుకోకుండా దగ్గరికి రాబోయారు. నేను చేపట్టుకున్నాను, ఆయన చేపట్టుకొని కలబడుకున్నామండి. ఇద్దరం కలబడుకుంటూ చాలాసేపు ప్రయత్నించాను. కలబడి కొట్టుకోవటం కూడా జరిగింది. అయితే నేను నాకు నేనుగా ఆలోచించుకున్నాను, ఇప్పుడు కనుక మనం కాదని ఇంకా గట్టిగా వాదించినట్లయితే వీళ్ళు పిచ్చెక్కిందని చెప్పేసి కరెంటు పెట్టడం, లేకపోతే ఇంకా వేరేగా ఆలోచించి ఇంకా ఎక్కువ రోజు హాస్పిటల్లో ఉంచడం జరిగిందని చెప్పి లోపల మనసులో అనుకొని చెప్పేసి నేనే తగ్గేసి సరి చేసుకోమని చెప్పేసి అన్నాను. నాకేమి లేదయ్యా, అసలు ఎందుకు ఇంజక్షన్, జబ్బేం లేదంటే కాదులే చేయాల్సిందే అని చెప్పేసి బలవంతాన సరే చేశారు. డా మన గురువుగారే మందులు వాడద్దు అంటారు కదా, అవసరం లేని లేని దానికి మందులు ఎందుకు వాడాలి అని చెప్పేసి నేను, ప్రాబ్లం కాదు అది, ఎనర్జీ పాస్ అయింది, అది మనకు అర్థమవుతుంది ధ్యానం చేస్తాం కాబట్టి. వాళ్ళకేమో దాని గురించి తెలియదు కాబట్టి వాళ్ళు ఇంజక్షన్ చేయటానికి వస్తే సరేలేని యాక్సెప్ట్ చేసి ఆ ఇంజక్షన్ చేయించుకున్నాను అండి. తర్వాత రోజు తెల్లారి మధ్యాహ్నానికి మామూలుగా ఉన్నాను. ఉండేసి నేనే తగ్గించుకొని సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి, సార్ బాగానే ఉంది కదా చూడండి, బాగానే ఉంది ఏం లేదండి అంటే, సరే వెళ్తామండి అంటే వెళ్ళమని చెప్పేసి చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చేస్తామండి. ఇంటికి వచ్చిన తర్వాత తర్వాత రోజు పిరమిడ్లో కూర్చొని meditation చేద్దామని పైకి వెళ్ళినప్పుడు కొంతసేపు అలా కూర్చోగానే శరీరం అంతా పక్కకు వాలిపోయిందండి. శరీరం అంతా పక్కకు వాలిపోయి ఆ లోపల నుంచి అద్భుతంగా ర్యాకెట్స్ పైకి వెళ్ళిపోతూ ఉన్నాయండి. ఆకాశంలోకి అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎంత స్పీడ్గా అంటే అద్భుతమైన స్పీడ్గా పైకి వెళ్ళిపోతూ ఉన్నాయండి. వెళ్ళిపోతూ పైకి వెళ్ళిపోయి అక్కడ ఆగినాక మొత్తం తెల్లగా కాంతితో అయిపోయిందండి. పిరమిడ్ మొత్తం కాంతిగా తెల్లగా ఒక పాల సముద్రంలాగా ఉందండి. వర్ణించటానికి వీలు లేదు, అంత అద్భుతంగా వైట్ అయిపోయింది ఫుల్గా అయిపోయి మనకి అక్కడ ఆదిశేషం మీద విష్ణుమూర్తి అవపడుతూ ఉన్నారండి. అవపడుతూ అంటున్నారు, అదిగో నువ్వు వెంకటేశ్వర స్వామిని చూడాలన్నావు కదా, చూడు, వెంకటేశ్వర స్వామిని చూడాలని ఉంది కదా నీకు కోరిక, చూడు అదిగో విష్ణుమూర్తి శేషపానం మీద పండుకొని ఉన్నారు, చూడు చూడు అని చెప్పేసి అంటూ ఉన్నారండి. అది ఎందుకు జరిగిందంటే తిరుపతి వెళ్తాము, ఆ వెనక నెట్టే వాళ్ళని ముందు అడ్డమున్న వాళ్ళని నెట్టుకోవటం, అక్కడ వాళ్ళు లాగేస్తూ ఉంటే ఏంటి వీళ్ళు దేవుడిని చూడనీరేంటి అని చెప్పేసి ఒక్క నిమిషం మనస్ఫూర్తిగా ఎప్పుడు అసంతృప్తిగా ఉండేదండి. వెళ్తున్నాం కానీ పర్టికులర్గా చూసి సంతృప్తి పడింది లేదనమాట.
అందుకని చెప్పేసి అది క్లియర్ చేయటానికి భగవంతుడే ఆ రూపంలో ఎదురుగా వచ్చి అదిగో వెంకటేశ్వర స్వామిని చూడు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ అదిగో ఆదిశేషుడు, కుండలిని శక్తి చూడాలన్నావు కదా, కుండలిని శక్తి అంటే అలాగే చుట్టుకొని ఉంటుంది మూలాధారంలో, అదిగో ఆదిశేషుడే కుండలిని శక్తి, అర్థమైందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. అప్పుడు చాలా అద్భుతంగా అసలు ఇంత గొప్ప ఫస్ట్ ఫస్ట్ మెసేజ్ అండి అది, చాలా అద్భుతమైన మెసేజ్ ఇచ్చారండి. తర్వాత ఇంకొకసారి ఇంట్లో ఉన్నప్పుడే మామూలుగా మనము అందరం ఏమనుకుంటామంటే ధ్యానం అంటే ఇక్కడ కాదు, అడవుల్లోకి వెళ్ళి చేయాలి అని చెప్పేసి కోరిక ఉండేదండి. ఇక్కడ కాదు, కుదిరేది కాదు, ధ్యానం అంటే ఋషులందరూ చేసింది అడవుల్లో కదా, అడవుల్లోకి వెళ్ళి చేయాలి అని చెప్పేసి కోరిక ఉండేదన్నమాట. అది ఒకసారి నర్సాపేట వెళ్ళి, నర్సాపేటలో ఓషో పిరమిడ్ ఉందండి. అక్కడ సుబ్బయ్య మాస్టర్ గారు చేస్తూ ఉంటారు. అప్పటికి మేము పిరమిడ్ కట్టలేదు, వారి పిరమిడ్లో కూర్చున్నానండి. ఒక పావు గంట సేపు కూర్చున్నాక మాస్టర్ గారు కిందకి వెళ్ళారు. ఒక్కడనే ఉన్నాను. ఉన్నప్పుడు అప్పుడు ఏమంటే ఒక అరగంట అయిందండి. అరగంట అలాగే ధ్యానంలో కుదిరింది, బాగా చాలా అద్భుతంగా ఉంది. ఉన్నప్పుడు ఇక ధ్యానం కుదిరినప్పుడు లెక్కూడదు కదా అని చెప్పేసి కంటిన్యూ చేస్తున్నానండి. సరే ట్రై చేశాను, చేతులు లాగుదామంటే చేతులు రావట్లేదు, కళ్ళు మూసుకుపోయినాయి, కళ్ళు తెరుద్దామంటే కళ్ళు కూడా రావట్లేదండి. అలాంటప్పుడు ధ్యానం బాగా కుదిరినప్పుడు చేయాలని కంటిన్యూ చేస్తుంటే నేను ఒక్కడనే ఉన్నాను, సైలెంట్గా ఉంది. ఏమంటే వాయిస్ వస్తుందండి. వాయిస్ ఏమని వస్తుందంటే కొండల ఆకారంలో ఉంటాయి, కొండలు పిరమిడ్ ఆకారంలో ఉంటాయి. మరి పిరమిడ్లో ఏం చేస్తారు? ధ్యానం చేస్తారు. కొండల్లో ఎవరుంటారు? ఋషులు ఉంటారు. ఋషులు ఏం చేస్తారు? ధ్యానం చేస్తారు. మరి కొండలు పిరమిడ్ ఆకారంలో ఉంటాయి, పిరమిడ్లో ఏం చేస్తారు? ధ్యానం చేస్తాం. రెండింటికి ఒకటే కదా, సరిపోయింది కదా, నువ్వు ఎక్కడికి పోతావు అని చెప్పేసి సార్ వాయిస్ వినపడుతుందండి. ఆహా, అంటే కొండల్లో ఋషులు తపస్సు చేస్తున్నారు కాబట్టి మనం అందరం అక్కడికి వెళ్ళలేం కాబట్టి అందుకని ఆ కొండల్ని పిరమిడ్ రూపంలో మనకి గురువుగారు అందిస్తున్నారు అని చెప్పేసి చాలా అద్భుతమైన మెసేజ్ గురువుగారు నాకు డైరెక్ట్గా వారే వారి వాయిస్ వినిపించిందండి. ఇదేంటి చుట్టూ ఎవరు లేరు, ఈ వాయిస్ ఎందుకు వినపడుతుంది? వాయిస్ వినపడుతుంది, వాయిస్లో ఏమన్నా ఏదో ఒకటి వస్తుందా అంటే కావాల్సి వస్తుంది, కావాల్సింది ఇస్తున్నారు. మనకి ఎప్పటి నుంచో అది కోరిక ఉంది కదా, ఆ డౌట్ పోయిందనుకోండి, మనం ఇక్కడ చేస్తున్నా కూడా ధ్యానం కుదురుతుంది. లేకపోతే మనసంతా అడవిలోకి వెళ్ళి చేయాలి, అడవిలోకి వెళ్ళి చేయాలనే కోరిక ఉంటుంది. ఆ కోరిక లేకుండా చేయటం కోసం ముందు మెయిన్ ఫస్ట్ స్టార్టింగ్ ప్రాబ్లం అదే కాబట్టి దాన్ని ఆ గురువుగారు తీసేయటం జరిగిందండి. అది తీసేసిన తర్వాత మళ్ళీ శాకాహార ర్యాలీలకి వెళ్తూ ఉన్నామండి. శాకాహార ర్యాలీలకు వెళ్ళినప్పుడు, గుంటూరు వెళ్ళి శాకాహార ర్యాలీలకి వెళ్ళినప్పుడు అక్కడ మనమందరం ఏమని చెప్తామండి, మూగజీవుల్ని కాపాడండి కాపాడండి అని చెప్పేసి అరుస్తూ ఉంటామండి. మూగజీవుల్ని కాపాడండి అన్నప్పుడు అవి మూగజీవులేంటి? అవి మూగజీవులు కాదు, అవి మౌన జీవులు, ధ్యాన జీవులు, తర్వాత ప్రేమ జీవులు, కరుణాజీవులు, కర్మజీవులు, బుద్ధిజీవులు అని చెప్తున్నారండి. ఇదేంటి అని చెప్పేసి అంటే దాని గురించి కూడా వివరణ ఇస్తున్నారండి. అవి ఆహారం తీసుకుంటాయి, ఒక పక్కకు వెళ్ళి మౌనంగా పండుకొని కొంత అరమూతలతో అలా పండుకొని ఉంటాయండి. మౌనంగా ఉంటాయి, ధ్యానంలో ఉంటాయండి. అరమూతలతో కళ్ళు మూసుకొని ధ్యానంలో అలా గమనిస్తూ ఉంటాయి. అందుకనే అవి మౌనంగా ఉంటాయి, ధ్యానంలో ఉంటాయి అని చెప్తున్నారండి. ధ్యాన జీవులు, కర్మజీవులు అవి ఏ పనైతే చేయటానికి వచ్చినాయో ఆ పనే చేస్తాయి అని చెప్పేసి చెప్తున్నారండి. అది ఎలాగంటే, ఒక కుక్క ఉంది, మన బజార్లో ఉంటుంది. అది దానికి మనం ఆహారం ఏం పెట్టాం, పెట్టకపోయినా మనము నైట్ పది కాగానే కొత్త వాళ్ళు వస్తే ఆ బజార్లోకి అరుస్తూ ఉంది. అంటే దాని పని ఏంటంటే కాపలా కాయటం. కాబట్టి ఆ బజార్ అంతా మనం అన్నం పెట్టినా పెట్టకపోయినా అది కాపలా కాస్తూ అరుస్తూ ఉంటుంది. ఆవు ఉంది, పొద్దున్నే ఐదింటికి పాలు ఇవ్వాలి, సాయంత్రం ఐదింటికి పాలు ఇవ్వాలి. రెండు పూట్ల పాలు ఇస్తుంది కదండి కరెక్ట్గా అదే టయానికి. మరి దాని పని అది చేస్తూ ఉంది. ప్రతి జంతువు కూడా అలా ఏ పని అయితే చేయటానికి వచ్చినాయో ఆ పనిని చేస్తూ ఉంటాయండి. అలా కర్మని నిర్వర్తిస్తుంటాయి. అందుకని అవి కర్మజీవులు అంటున్నారు. వాటికి బుద్ధి ఉంది కాబట్టి వాటికి ఏ ఆహారం అయితే నియమించారో అదే ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నాయండి. అవి ఎలాగంటే, ఒక ఆవు ఉందంటే గడ్డి మాత్రమే తింటుంది, మరి ఒక పావురాయి ఉందంటే గింజలు మాత్రమే తింటుంది, ఒక చిలుకుందంటే కాయలు మాత్రమే తింటుంది, ఒక పులిందంటే మాంసాహారం తింటుంది, అది మేక ఉందంటే ఆకులు మాత్రమే తింటుంది. దానికి ఏ ఆహారం అయితే విధించారో భగవంతుడు అదే ఆహారాన్ని తీసుకుంటుంది. కాబట్టి అది కర్మజీవులు, బుద్ధిజీవులు అని చెప్తున్నారండి. తర్వాత ప్రేమజీవులు. మనం ఏం చేస్తాం, మన అమ్మని కావాల్సినవన్నీ అడిగి అమ్మ పడుకునేటప్పుడు ఆహారం పెట్టి నీకేం కావాలమ్మా అని అన్నీ చూసుకుంటాం. అదే ఒక జంతువునండి, ఎండలో అయినా వానలో అయినా కట్టేస్తుంటాం, ఆ కోపం వచ్చినప్పుడు కొడుతూ ఉంటాం, బయట కట్టేసి వెళ్ళిపోతాం. కానీ పొద్దున్నే తలుపు తీయంగానే మళ్ళీ దగ్గరకు వస్తుంది కదండి. ఎండలో కట్టేసినా, వానలో కట్టేసినా, చల్లో కట్టేసినా, దాన్ని కొట్టినా కూడా మళ్ళీ మన దగ్గరకు వస్తూ ఉందండి. అందుకని అవి ప్రేమజీవులు అని చెప్తున్నాను.
కరుణాజీవులని కూడా చెప్తున్నారండి. కరుణజీవులు అంటే అవన్నీ మనం ఎవరికైనా అమ్మేస్తామనుకోండి, అవి మళ్ళీ మన మీద ప్రేమ, జాలి, కరుణ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉండకుండా మన ఇంటికి వస్తున్నాయి చూడండి, మన ఇంటికి వచ్చేస్తాయి. అది మనం ఎప్పుడైనా ఈ యజమానికి ఏదైనా బాధ వచ్చిందనుకోండి, ఇతను పెట్టకపోతే ఆహారం అది తినకుండా బాధతో అంతే ఉంటుందండి. తర్వాత ఈ యజమాని ఎక్కడైనా ఊరెళ్ళినప్పుడు వచ్చిందాక కూడా ఆహారం తీసుకోకుండా ఉంటుందండి. తర్వాత ఒక యజమాని ఏదైనా చనిపోయాడు అనుకోండి, ఆ జంతువు కూడా ఇతని మీద బెంగ పెట్టుకొని అది చనిపోవటం కూడా జరుగుతుందండి. ఇలా ఆ జంతువులన్నీ ప్రేమజీవులు, బుద్ధిజీవులు, కరుణజీవులు అని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. అంతేకాకుండా నేను వినాయక చవితి రోజు తొమ్మిది రోజులు పందిరిలో జరుగుతూ ఉంటాయి కదండి. అవి జరిగినప్పుడు నేను ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పేసి ఒకరోజు మా స్నేహితులు పందిరి పెడితే అక్కడికి వచ్చి ధ్యానం క్లాస్ చెప్తానని చెప్పేసి చెప్పానండి. అక్కడికి వెళ్ళేసి ధ్యానం క్లాస్ చెప్తే అక్కడి నుంచి మనకి కనకదుర్గమ్మ గారు అని చెప్పేసి బ్రాహ్మిన్స్ పరిచయం అయ్యారండి. వాళ్ళు అక్కడ డైలీ క్లాస్కి వచ్చారు. అక్కడ పెట్టిన తర్వాత పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే డైలీ ఒక నలభై ఒక్క రోజు క్లాసులు పెట్టామండి. ఆ క్లాసులకి వచ్చి ధ్యానం నేర్చుకొని పిరమిడ్ కూడా కట్టించారండి. అద్భుతంగా ఉంటుంది. కనకదుర్గమ్మ గారు చాలా అద్భుతంగా పిరమిడ్ కట్టించామండి. అంతేకాకుండా శాకాహార ర్యాలీలు కూడా ఒక ఆరు నెలల వరకు కంటిన్యూ పౌర్ణమికి అమావాస్యకి చేస్తామండి. తర్వాత మా పిరమిడు పేరు గౌతమ్ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరం అండి. మంగేశ్వరరావు గారు గురువుగారు వచ్చి ఓపెనింగ్ చేశారండి. గౌతమ్ బుద్ధ పిరమిడ్ ధ్యానం అని పేరు పెట్టారు. తర్వాత మా పిరమిడ్లోకి బయట వాళ్ళందరూ వచ్చి చేసుకుంటూ ఉంటారండి. ఒకరికి వాళ్ళ ఇరవై సంవత్సరాల అబ్బాయి అనారోగ్యంతో చనిపోయాడండి. ఆమె చాలా డిప్రెషన్కి వెళ్ళారు. డైలీ ఆమె వచ్చేసి మన పిరమిడ్లో నలభై ఒక్క రోజు ఉండి డైలీ మ పొద్దున్నే వచ్చి మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే చేసి డైలీ అక్కడే ఉండి నలభై ఒక్క రోజులు ఆ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చి ధ్యానం చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారండి. అలాగే ఎన్నో కొత్త కొత్త విషయాలు ఇస్తూ ఉంటారండి. పిరమిడ్లో కూర్చొని అడుగుతూ ఉన్నప్పుడు మాస్టర్స్ ఎన్నో చాలా కొత్త కొత్త విషయాలు ఇస్తూ ఉంటారు. ఒకసారి జానపాడు వెళ్ళామండి. జానపాడులో డైలీ ఇక్కడ నలభై ఒక్క రోజులు క్లాసులు పెట్టామండి. వాసవి కళ్యాణ మండపంలో క్లాసులు పెట్టినప్పుడు గురునాథం గారని పరిచయం అయ్యారు. వారి ద్వారా వాళ్ళ బావగారిది జానపాడులో పిరమిడ్ కట్టించారండి. ఆ పిరమిడ్ ఓపెన్ అప్పుడు ఒక అద్భుతమైన మెసేజ్ అండి. ఆ పిరమిడ్ పేరు విశ్వశక్తి పిరమిడ్. అక్కడికి ఆ రోజు మాట్లాడాలన్నమాట.
అప్పుడు ఉదయాన్నే బయలుదేరే ముందు ఏం మాట్లాడాలబ్బా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు చెప్తూ ఉన్నారు, దానికి కావాల్సినట్లుగా చాలా అద్భుతమైన సమాధానం ఇచ్చారండి. ఆ పిరమిడ్ పేరు విశ్వశక్తి పిరమిడు. ఆ వచ్చిన మాస్టారు విశ్వప్రసాద్ రెడ్డి గారు. వచ్చిన కార్యం ఏంటంటే విశ్వ కళ్యాణం కోసం వచ్చారండి. అది చూడండి ఎలా ఉందో, విశ్వశక్తి పిరమిడు విశ్వప్రసాద్ రెడ్డి గారు వచ్చిన మాస్టారు. అక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే విశ్వ కళ్యాణం కోసం వచ్చారు అని చెప్పేసి మూడుటిని కలిపి ఒక పదంలో ఇచ్చారనమాట. చాలా మహా అద్భుతమైన మెసేజ్ అండి. అలాగే చూసుకుంటే ఆ రోజు చెప్తున్నారు, ఆ ఋషులకి మనకి తేడా ఏంటంటే ఆ ఋషులందరూ ఇచ్చే పనిలో ఉంటారండి. వాళ్ళకి అందుకనే ఏది కూడా అలా చెయ్యి ఫ్రీగా ఉంటుంది, ఆ శరీరంలో కూడా ఎటువంటి ఆలోచన లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. మనం ఏంటంటే ఏది కూడా తీసుకునే పనిలో ఉంటాం. తీసుకోవాలంటే ఎంతసేపు పట్టుకుంటామండి? పట్టుకోలేం. కాబట్టి ఋషులాగా అలా అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నదంతా ఇచ్చే పనిలో ఉంటారు. కాబట్టి వాళ్ళు ఫ్రీగా ఉండి కొత్త కొత్త విషయాలు నేర్చుకొని మనందరికీ అందిస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉంటారండి. మనమే ప్రతిదాన్ని పట్టుకుంటూ ఎంతని మోస్తాం, బరువు మోయలేం కదా అని చెప్పేసి ఆ ఋషులకి మనకున్న తేడా కూడా చెప్తున్నారండి. మంగళగిరి శంకర్రావు గారు అబ్బాయి పెళ్లికి వెళ్లాల్సి వచ్చిందండి. వారికి గిఫ్ట్ ఏమి ఇద్దామా అంటే విడిగా వస్తువులంటే మామూలుగా ఉంటూనే ఉంటాయి. మరి మన ధ్యానం మాస్టర్ కాబట్టి వారికి ధ్యానం ద్వారా ఏమి ఇవ్వాలా, ధ్యానానికి సంబంధించింది అలా అనుకుంటూ బయలుదేరి వెళ్ళి స్నానం చేస్తూ ఉన్నానండి. ఫంక్షన్కి వెళ్ళటానికి వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడు చెప్తున్నారండి. ఏమని చెప్తున్నారంటే, పత్రిజీ అంటే ఏమిటి? పత్రి అంటే ఆకులు, పూలు ఆకులతో అలంకరణ చేసుకుంటాము. దాన్ని వినాయక చవితి అప్పుడు అలా అలంకరణ చేస్తాం కదా, అది వారి ఇంటి ఇంటి పేరుగా పెట్టుకున్నారు సుభాష్ పత్రిజీ. పత్రి అంటే ఆకులు పూలతో మనం ఎలాగైతే వినాయకుడిని పూజించడానికి అలంకరణ చేసుకుంటామో అలాగే పత్రి అని చెప్పేసి వారు అది చెబుతూ మీరు కూడా అలా అద్భుతంగా ఎప్పుడు పచ్చగా ఆ అద్భుతంగా ఆ పూలు ఎలాగైతే ఉన్నాయో ఆకులు ఎలాగైతే ఉన్నాయో అలాగా మీరు కూడా ఉండాలని వారి ఇంటి పేరుతో మనల్ని సూచిస్తూ, సుభాష్ అంటే మంచి మాటలు అని అర్థమండి. వారి ద్వారా వారిచ్చే మంచి అద్భుతమైన సందేశాన్ని ధ్యానం ధ్యానాన్ని మనకు వారి మాటల ద్వారా ధ్యానాన్ని మనకు అందిస్తూ మన జీవితాల్లో మార్పును తీసుకొస్తూ చేస్తూ ఉన్నారండి. అందుకని సుభాష్ అంటే వారి మాటల చేత మన జీవితాలను అద్భుతంగా జీవితాల్లో మంచి మార్పును తీసుకొస్తున్నారు. అందుకని సుభాష్ అంటారు. అందుకని వారి పేరు సుభాష్ పత్రిజీ అని చెప్పేసి అక్కడ వారి పేరులో ఉన్న వివరణని ఒక కొటేషన్గా తయారు చేసి మంగళగిరి శంకర్రావు గారికి గిఫ్ట్గా ఇవ్వటం జరిగిందండి. అదొక చాలా అద్భుతమైన మిరాకిల్ అండి.
శ్రీశైలం ధ్యాన మహాచక్రానికి వెళ్ళామండి. నేను ధ్యానంలోకి వచ్చిన కొత్తల్లోనే రెండు వేల తొమ్మిదిలో అక్కడ ధ్యాన మహాచక్రం జరిగిందండి. దాంట్లో చాలా అద్భుతమైన అనుభూతిని పొందటం జరిగిందండి. పత్రిజీ గారితో కలవటం ఫస్ట్ టైం అండి అది, నేను ధ్యాన మహాచక్రాలు చూడటము. తర్వాత అక్కడ పిరమిడ్, ఈ కడ్తాల్లో పిరమిడ్ కట్టిస్తున్నారంటే సార్కి డబ్బులు ఇద్దామని అనుకుంటే వారు అటు పోయే వాళ్ళల్లా ఆయనకి డైరెక్ట్గా వారు దోసెట పట్టి అడిగారు. వారికి దాటి వెళ్ళారు. మామూలుగా అక్కడ ఇద్దాంలే అనుకున్నాం, కాదు సార్కే ఇద్దామని అనేసరికి వెనక్కి వచ్చారు. అనుకోకుండా వారిది ఇవ్వటం, ఎంతో ఎంతోమంది మాస్టర్ల యొక్క అనుభవాలు వినటం అనేది చాలా అద్భుతంగా ఉందండి. తర్వాత అమరావతి ధ్యాన మహాచక్రం, అమరావతి ధ్యాన మహాచక్రంలో కూడా చాలా చాలా అద్భుతంగా అందరికీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పడం, అక్కడి నుంచి బస్ పెట్టి ఒక నలభై ఐదు మందిని బస్ పెట్టి అందరినీ బస్సెస్ తీసుకొని తీసుకొని వెళ్ళి అమరావతి ధ్యాన మహాచక్రానికి చూసుకొని తీసుకొని వచ్చాము. చాలా అద్భుతంగా అక్కడ కూడా ఒక హౌస్ తీసుకొని అక్కడ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అవకాశాలు కల్పించి ఆ ధ్యాన మహాచక్రంలో చాలా అద్భుతంగా చేశామండి. అమరావతి ధ్యాన మహాచక్రం కూడా చాలా అద్భుతంగా జరిగిందండి. మన కడ్తాల్ పిరమిడు ప్రతి సంవత్సరం జరిగే ధ్యాన మహాచక్రాలకి పిడుగురాళ్ళ నుంచి చుట్టుపక్కల నుంచి రెండు లక్షల రూపాయల దాకా వారి ఇచ్చిన అన్నదాన చందాలు తీసుకెళ్ళి ఇవ్వటం అనేది జరుగుతూ ఉందండి. ఐదారు సంవత్సరాల నుంచి అలా కంటిన్యూ ఇస్తూనే ఉన్నామండి. తర్వాత నా శక్తి కొలది పిరమిడ్ పిఎంసి ఛానల్ది షేర్స్ తీసుకోవటం యాభై రెండు వేలు. తర్వాత పిరమిడ్ వర్క్లో భాగంగా రెండుసార్లు రెండు పదివేల రూపాయలు ఇవ్వటం, అది కూడా ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. దాంట్లో భాగం పంచుకోవటం అనేది ఒక చాలా అద్భుతమైన అవకాశంగా భావిస్తున్నామండి. ఎందుకనంటే మన పిఎంసి ఛానల్ ద్వారా ఇప్పుడు ఇదివరకు ఎవరి ద్వారా ధ్యానంలోకి వచ్చారంటే వాళ్ళు ఏదో ఒక మాస్టర్ ద్వారా క్లాస్లో క్లాస్ పెడితే వచ్చామని చెప్పేవాళ్ళండి. ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా మేము పిఎంసి ద్వారా క్లాస్ పరిచయం అయిందండి, పిఎంసిలో చూసాము, ధ్యానం నేర్చుకున్నాము, పిఎంసి ద్వారా ధ్యానంలోకి వచ్చామని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. దాంట్లో గురువుగారు అందరినీ భాగస్వాములు చేసినందుకు, నన్ను కూడా భాగస్వామిగా చేసుకున్నందుకు వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. అలాగే మన పిఎంసి ఛానల్ వారికి కూడా ఎన్నో ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు ఒకటి మించి ఒకటి ఉంటుందండి. అది ఎలా ఉందంటే పెళ్లి భోజనంలో కదా మనకి స్వీట్స్ హాట్స్ ఉన్నట్లు, మరి అద్భుతంగా గుత్తి వంకాయ కూర పెట్టినట్లు, తర్వాత గోంగూర అద్భుతమైనది మహా మన ఆంధ్రమాత అంటారు కదా, అలా ప్రతి ఒక్కటి రుచికరమైన కార్యక్రమాలు ఎన్నో చేస్తూ సాంబారు, అప్పడం, పప్పు ఎలాగైతే మన భోజనాల్లో ఉన్నాయో ఇక్కడ అన్నీ కలిపి మనం భోజనాలు పెళ్లి భోజనాలు చేసినట్లుగా అద్భుతంగా అందిస్తూ ఉన్నారండి. ఒక పక్కన ధ్యాన జీవితం అంటారు, ఒక పక్కన శాకాహారం అంటారు, ఒక పక్కన సత్యజ్ఞానం అంటారు, తర్వాత మహర్షుల పరిచయం అంటారు, మరి ఆరోగ్యానికి అంటారు, యోగా అంటారు. ఏది తక్కువ లేకుండా భోజనాలు ఎలాగైతే చేస్తున్నారో ప్రతి ఒక్కదాన్ని కూడా మనకు అందిస్తూ ఉన్నారండి. పెళ్లి భోజనాల్లాగా పిఎంసి ఛానల్ కలకల్లాడుతూ అద్భుతంగా మనందరినీ ఏదైతే కావాలో అది ఆ ఛానల్ నొక్కితే సరిపోతుంది. యూట్యూబ్ ఛానల్ కదా, మనం ఏవి అడిగితే అది చెప్తుందో గూగుల్ లాగా మనకు పిఎంసి నొక్కి ధ్యానానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా కూడా ధ్యానానికి కావాల్సినవన్నీ కూడా మనకి గూగుల్ తల్లినట్లయితే అడిగితే తెలుస్తుందో. మనకి ధ్యానం గురించి ఏ డౌట్ ఉన్నా కూడా పిఎంసి ఛానల్ కొడితే ఏది కావాలంటే అది వచ్చేస్తూ ఉందండి. ఇది దీన్ని చాలా అద్భుతంగా ఉందంటే ఎప్పటి నుంచో చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. దాన్ని ఇవాళ వీరు అవకాశం ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉందండి. నేను ధ్యానం క్లాసులు చెప్పడానికి వెళ్ళటం అనేది మనకి కూకట్పల్లి లక్ష్మక్క గారు ఉన్నారు కదండి, వారి ద్వారా అక్కగారు ఫస్ట్ తీసుకొని వెళ్ళి ఆ బండి మీద కూర్చోబెట్టుకొని అన్ని ఊర్లు వెళ్ళి క్లాసెస్ చెప్పొచ్చామండి. దాని ద్వారా కంటిన్యూ అలా చెప్పడం అనేది అలవాటైందండి. ఒక నాలుగైదు క్లాసులు చెప్పిన తర్వాత అక్క అదే సబ్జెక్ట్ కదా ఇంకేం రావట్లేదు, నేనేం చెప్తానా మళ్ళీ రమ్మంటున్నావు అంటే, కా శ్రీనివాసు అది నువ్వు వస్తూ ఉంటే మళ్ళీ వెళ్తూ ఉంటే కొత్త సబ్జెక్ట్ వస్తూ ఉంటుందని ఆమె ప్రోత్సహించి ఆ కూకట్పల్లి లక్ష్మక్క దగ్గర పెట్టుకొని తమ్ముడిని తీసుకొని వెళ్ళినట్లుగా బండి మీద తీసుకొని వెళ్ళి అందరికీ చెప్పిస్తూ ఉంటే ఇప్పటికి చాలా అద్భుతమైన ఆ జంతువుల గురించి ఎంత ఉన్నదంటే అంత అద్భుతమైన సబ్జెక్ట్స్ అందిస్తూ ఉన్నారండి. అవన్నీ భూమి మీదకి ఎందుకు వచ్చినాయి, అవి చేసే పనులేంటి, అవి లేకుండా మనకి ఎక్కడ ఎట్లా జరుగుతుంది అనే విషయాల గురించి వివరించి వివరించి మరీ చెప్పడం అనేది అక్క ద్వారా నేను ఆ ధ్యానం క్లాసుల ద్వారా నేర్చుకున్నానండి. ఒక్కొక్క మాస్టర్ ద్వారా ఒక్కొక్క చాలా అద్భుతమైన విషయాలు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడే కొత్త కొత్త విషయాలు అందిస్తూ ఉంటారండి ఆ మాస్టర్స్ ద్వారా. పిడుగురాళ్ళలో శ్రీ కృష్ణకిషోర్ పిరమిడ్ ధ్యాన మందిరం ఉందండి. దాంట్లో వార వారం క్లాసులు నాలుగు వందల క్లాసులు అయినాయండి. నాలుగు వందల మంది మాస్టర్స్ వచ్చి ఎన్నో అద్భుతమైన వారి ఆత్మజ్ఞానాన్ని అక్కడ వారికి అందించారండి. చుట్టుపక్కల పదిహేను ఊళ్ళ నుంచి పదేళ్ల నుంచి అందరు అక్కడికి వచ్చి ధ్యానం నేర్చుకుంటూ ఉంటారండి. ఆ మాస్టర్ వచ్చినప్పుడల్లా ఒక్కొక్క మాస్టర్ ద్వారా ఒక్కొక్క ఎన్నో కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటాం జరుగుతూ ఉందండి. అక్కడ ఆ ఏర్పాటు చేసినటువంటి గుండా శ్రీనివాసరావు గారికి కూడా నన్ను ఈ ధ్యానంలోకి తీసుకొచ్చిన వేములూరు మంగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నానండి. అలాగే ఈరోజు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జగద్గురు బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకు, అలాగే మన పిఎంసి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నానండి.